కడప జిల్లా ఖాజీపేట మండలంలో ఏపీ ఐఐసీ రాష్ట్ర డైరెక్టర్ దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఖాజీపేట పంచాయతీలోని సీనియర్ సిటిజన్స్ కి ఘనంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఖాజీపేట వైఎస్ఆర్సీపీ సర్పంచ్ శ్రీమతి ఎన్ఎం రాణమ్మ, మండల అధ్యక్షుడు బనగానపల్లె అబూబాకర్ సిద్దిక్, జిల్లా కోఆప్షన్ మెంబర్ అచ్చుకట్ల కరీముల్లా, సచివాలయ కన్వీనర్ పుల్లల చెరువు గోపాల్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, అధికారులు, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
విశ్రాంతి ఉపాధ్యాయులు, అలాగే మల్లారెడ్డి హెల్త్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ ఉన్నారు. అలాగే పెద్ద ఆయన మన మాకం రామకృష్ణయ్య. మాకం రామకృష్ణయ్య అంటే అందరికీ తెలుసు, ఈయన సర్పంచ్గా ఉన్నాడు. అలాగే ఇప్పుడు చాలా పదవులు ఉన్నాయి. నాగేశ్వరకొండ కానీ అవాస చైర్మన్గా చేసినాడు. ఇప్పుడు వ్యాపారం చేసుకుంటూ ప్రముఖుడుగా ఉన్నాడు. వీళ్ళందరికీ మనము సన్మానం చేయాలి. సన్మానం ఎందుకు చేయాలంటే ఈ టీచర్లు అనేవాళ్ళు మన విద్యార్థులకు మంచి భవిష్యత్తు, వాళ్ళు మన చదువు నేర్పడం కానీ, మన భవిష్యత్తులో మంచి ఉద్యోగ ఉద్యోగస్తులు కావడం కానీ అటువంటి జరిగినా కాబట్టి వీళ్ళను మనం గౌరవంగా ఉపాధ్యాయులను చూసుకున్నాం కాబట్టి సరే, ఇది చిరుగా చిరు పనిగా చిన్న పని ఒక సన్మానం చేయాలనే సంకల్పంతో మేము ప్రముఖంగా రావడం జరిగింది. ఇంకా కొంతమంది మనకు ఎస్సీ వాళ్ళు టీచర్లు ఎవరన్నా ఉంటారా రిటైర్డ్ అనే దాంట్లో మన పంచాయతీల వరకే మనము చూడడం జరిగింది. పాపం ఎక్కడ తిరగలేదు. ఒక ఆయన ఉన్నాడు కానీ దొరస్వామి అని, ఆయన హెల్త్ బాగాలేదని మేము పిలవడం పిలవలేదు. కాబట్టి మన ఈ సన్మాన కార్యక్రమం చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సన్మాన.